Hi friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఏపీలో 16,347 టీచర్ పోస్టుల భర్తీకి DSC నోటిఫికేషన్ ఇస్తామని గత 7-8 నెలలుగా ప్రచారం అయితే జరుగుతూ ఉంది. దానికి సంబంధించి మీరు గమనిస్తే ఇప్పుడు దీనికి అతి త్వరలోనే అంటే నెక్స్ట్ మంత్ ఈ DSC నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి గత వారము మనకి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అంతేకాకుండా దానికి అనుబంధంగా ఈరోజు మరి సీఎం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన 7 నెలల్లో ఇబ్బందులన్నీ కూడా అధిగమించి సుపరిపాలన వైపు అడుగులు వేస్తున్నామని చెప్పేసి ఆయన చెప్పారు. ఇక రాత్రికి రాత్రి అన్నీ జరిగిపోతాయని చెప్పేసి తాము చెప్పడం లేదని, గాడి తప్పిన వ్యవస్థను సరిదిద్దుతామని చెప్పారు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికలు ముగియగానే 16,347 టీచర్ పోస్టులకు DSC నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు వెల్లడించారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అలాగే పేరాబత్తుల రాజశేఖర్లను భారీ మెజార్టీతో గెలిపించాలని కూటమి నేతలకు సూచించడం జరిగింది. ఇక మొత్తం మీద ఏంటంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెలలోనే ఫిబ్రవరిలో జరగబోతా ఉన్నాయి. దీని అనంతరం కంపల్సరీగా ఏంటంటే వచ్చే నెలలో ఎట్టి పరిస్థితుల్లో 16,347 టీచర్ పోస్టుల భర్తీకి ఈ DSC నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుందని చెప్పేసి ఆయనే స్వయంగా చెప్పడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు. కాబట్టి ఈరోజు వచ్చిన అప్డేట్ ఇది. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.